లేరు లేరు లేరు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా. కుడివైపు వీరసింహ, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. నంది.
పక్క రావాలా అట్లేనే.
ఆహా,
సైడ్ అడ్డొస్తున్నారు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా, రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. కుడివైపు గిత్త వీరసింహ, లెఫ్ట్ సైడ్ గిత్త ఎడమవైపు దాపడి గిత్త ఏకినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా కంబైన్డ్. ఆహా,
ఏ బండి
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 3 సెకండ్లు. చెప్పమంటారా? 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు రెండో రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. ఆహాహా, వంద వేస్తున్నారయ్యో. RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఏమండి ఎదురుగా రావద్దండి మీరు. ఇటు సతీష్ గారు, మీరు ఇటు వచ్చి బాబాజీ తంతుంది పొడుస్తుంది ఇబ్బంది. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. అలా గ్రౌండ్ లగవండి,
కూర్చోరు కూర్చోరు, లేకలే లేచి నుంచోండి మీరు కూడా.
ఇటు పక్కకు వచ్చేయండి, ఇటు పక్క కంటే వచ్చేయండి.
లేచి నుంచోండి అంట మీరు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. వీరసింహ నంది రాముడు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls. ఆహా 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 కేకలేయాలా, ప్రతి జతను ఎంకరేజ్ చేయాలా.
బ్రదరు బ్రదరు చిన్న
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, ఏగినాటి ఓసరారెడ్డి గారు గాజీపురం.
కొంచెం.
తొమ్మిదో జత పోటీలు ఉన్నాయి. 10వ జత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా రెడీగా ఉండాలి. ఆహా నంది, ఆహా
సాయి.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
Bulls of
Ramulamma తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం కమ్మాయి. ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏకినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. వీరసింహ నంది ప్రదర్శనలో ఉన్నాయా? ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి.
కొంచెం.
ఆహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొద్దిగా పుంజుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వేగినాటి ఓసారెడ్డి గారు, కాజీపురం కంబైన్ గా ప్రదర్శన ఉన్న. ఆహా! వీరసింహ నంది. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధినేత నందిగం శ్రీనివాసరావు గారు, ఎండుకంపాలెం వారు ఉంచేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళా పెరిగింది. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వీరసింహ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా. నంది. ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. ఆహా, మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి ప్రదాత షణ్ముఖ అగ్రిటెక్ లిమిటెడ్ అధినేత నందిగం శ్రీనివాసరావు గారు, ఇంటిగొప్పపాలెం వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆసీనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్న 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls వీరసింహ, వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, నంది. ఆహా, పదో జత రెడీగా ఉండాలి. ప్రతి జతను ఎంకరేజ్ చేయాలి. వీరసింహ, నంది కంబైన్డ్ గా ప్రదర్శనలో ఉన్నాయి.
రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls
వీడియోలు కూడా తీసే పని లేదండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మరలా పుంజుకున్నాయి. వీరసింహ నంది. ఆహా, ఆఖరి టైం వరకు పోరాటం చేస్తేనే ఆషామాషా కాదు టార్గెట్. ఆహా, కేకా, ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తాం.
బయటికి
సమయం 5 నిమిషములున్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మరలా తగ్గినాయి కొద్దిగా. మొదటి స్థానానికి 14 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వేగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
ఆహా! వీరసింహానంది. ఆహా!
ఎతలు రా, నువ్వు ఎతలు రా.
కేకలేయాలా? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. వీరసింహానంది. ఆహా! RK bulls అత్తోట శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం, వేగినాటి ఓసరారెడ్డి గారు కాజీపురం. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 61 అడుగు దూరాన్ని లాగాలి. ఆహా! ఆహా! సమయం 2 నిమిషములున్నది. కేక! 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 61 అడుగు దూరాన్ని లాగాలి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే. కూర్చోండి, కూర్చోండి, మీరు లగవమాట. 61 అడుగు దూరాన్ని లాగాలి. ఆహా! సమయం 1 నిమిషం ఉన్నది. 61 అడుగు దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే.
అదే
ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 30 సెకండ్లు ఉన్నది. ఆహా, rk bulls. ఆహా, కేక, ఆహా, ఆహా, తప్పులు ఎదురుగా. ఆహా. 13వ రౌండ్ 3250 అడుగుల దూరం సమయము పూర్తయినది. 19 నిమిషముల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 10వ జత రావాలి త్వరగా.